సృజనాత్మకత లక్షణములు లక్షణాలు అంటే సృజనాత్మకత ఉన్న వ్యక్తికి ఎటువంటి లక్షణాలు ఉంటాయనేది ఈ ఫైవ్ అనేది గిల్ఫర్డ్ ప్రకారం అనమాట. అసలు సృజనాత్మకత అనేది మనిషి ఆవిర్భావం నుంచి ఉంది. అంటే మనిషికి ఆలోచన, నా అందరూ ఒక విధంగా ఆలోచిస్తే డిఫరెంట్గా ఆలోచించడమే విభిన్న ఆలోచన, అది సృజనాత్మకత అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒకరిని ఏదైనా క్యాట్ డ్రాయింగ్ కానీ అది చేయమన్నాం, పిల్లిని డ్రా చేయమని చెప్పాము అనుకోండి, పిల్లిని ఓన్గా డ్రా చేయడం ఒకటి, కార్టూన్స్ లాగా డ్రా చేసేది ఒక ఆలోచన, కార్బన్ పేపర్ పెట్టి డ్రా చేస్తే అది ఒక ఆలోచన, పిల్లికి పసుపు రంగు పూసి పులిగా చేస్తే అది ఇంకొక రకమైన ఆలోచన. అంటే క్రియేటివిటీ ఎక్కడ ఉంది, ఎవరి ఆలోచనలో ఎంత ఉంది అనేది అర్థమవుతుంది కదా. సో అది మంచి ఆవిర్భావం నుంచి ఉంది. ఎంతోమంది ఈ అంశాన్ని ప్రస్తావించినప్పటికీ మనోవిజ్ఞాన శాస్త్ర అంశంగా అంటే సైకాలజీ పరంగా దీన్ని ఫస్ట్ ఎవరు ప్రస్తావించారు అంటే నైన్టీన్ ఫిఫ్టీలో డాక్టర్ జేపీ గిల్ఫర్డ్ అనమాట. ఇతడు ఈ సృజనాత్మకత సామర్థ్యాలు ఉన్న వాళ్ళు కొన్ని లక్ష్యాలను కలిగి ఉంటారు, ఖచ్చితంగా ఈ ఫైవ్ అనేటివి వాళ్ళలో ఉంటాయి అని అన్నారు. ఏం ఫస్ట్ ధారాళత. ధారాళత అంటే ఫాస్ట్గా ఇప్పుడు మనకి ఏదైనా ఒక సమస్య వస్తే ఆ సిచ్యువేషన్కి ఆ సందర్భానికి తగినట్టుగా ఫాస్ట్గా సమస్య పరిష్కారాలు చెప్పడం అనమాట. అంటే ఆలోచనలు చెప్పడం. ఇప్పుడు ఏదైనా ఒకటి ఇలా ఉంది అంటే దానికి ఎక్కువ ఫాస్ట్ ఫాస్ట్గా అన్ని విధాలా ఆలోచించి మార్గాలు చెప్పడం. నెక్స్ట్ నవ్యత, దీన్నే సరళత లేదా ఫ్లెక్సిబిలిటీ అంటారు. ఆ చెప్పిన ఆలోచన, చెప్పిన పరిష్కారాలు అనేటివి మనకి ఫ్లెక్సిబిలిటీగా ఉండాలి. అలా కాకుండా డిఫికల్ట్గా ఉంటే మనం తీసుకోలేము కదా, అది క్రియేటివిటీ కాదు కదా. సో క్రియేటివిటీ ఉన్న పర్సన్స్కి, నార్మల్ పర్సన్స్కి ఇప్పుడు ఏదైనా సమస్య వస్తే దానికి పరిష్కారం ఎవరైనా చెప్తారు, కానీ ఎక్కువ షార్ట్ టైంలో ఎక్కువ చెప్పగలిగితే క్రియేటివ్ ఉన్నట్లు. ఆ చెప్పిన ఆలోచనలు, పరిష్కార మార్గాలు మనకి ఫ్లెక్సిబిలిటీతో, సరళతతో ఉండాలి. నెక్స్ట్ సహజత్వం, ఇవి ప్రాక్టికల్గా యూజ్ చేసే విధంగా ఉండాలి. నెక్స్ట్ పునర్నిర్వచనం, అంటే చెప్పిన వాటిని ఇంకోసారి చెక్ చేస్తారనమాట. ఇవి ఎంతవరకు కరెక్ట్, ఇది ఏది డిఫరెంట్గా ఉంది, ఏది చూ ఏది మనకి త ఆ పర్సన్కి సెట్ అవుతుంది అని ఒకసారి అన్ని సమస్య పరిష్కారాలు అందరికీ సెట్ కావు కదా, ఆ పర్సన్కి సెట్ అయ్యే విధంగా ఏది ఉంది అని ఇది చూస్తారు. నెక్స్ట్ సమస్యల పట్ల సున్నితత్వం, ఏ సమస్య వచ్చినా సరే వీళ్ళు వెనక్కి తగ్గకుండా న్యాచురల్గా వాస్తవికతకు దగ్గరగా ఉంటూ సమస్యలు అనేవి ఏది పెద్దది కాదు అనే సానుకూల దృక్పథంతో ఉంటారు.